వీళ్ళు చేసిండేది ఏమీ లేదు. పది సంవత్సరాలు ఈయన ఎంపీగా ఉన్నాడు. వాళ్ళు చేసిండేది రెండే రెండు అంశాలు: లూటి, ఇసుక, కాంట్రాక్ట్లు. అభివృద్ధి అంటే వారి కాంట్రాక్టే, కాంట్రాక్ట్ అంటే వాళ్ళే తీసుకుంటేదాన్ని. ఇంకా ఇటు వేరే వాళ్ళకి ఎవరికి ఈ కాంట్రాక్ట్ రాదు ఈ జిల్లాలో కానీ ఇది కానీ.
మదనపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా బీటీ రోడ్లు, సీసీ రోడ్ల నిర్మాణానికి నూట తొంభై కోట్ల రూపాయల ప్రభుత్వ నిధులు ఖర్చు చేసింది. చేనేతల కోసం నలభై లక్షల ప్రభుత్వ నిధులతో కమ్యూనిటీ భవనం దాదాపు ఎనభై లక్షల రూపాయలతో రెండు వేల వివిధ ఉపకరణాలు పంపిణీ చేసింది. పన్నెండు వందల పంతొమ్మిది కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలతో హంద్రినీవా కాలువ విస్తరణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మెడికల్ కళాశాల నిర్మాణానికి ఐదు వందల కోట్ల రూపాయలు మంజూరయ్యింది. నూట ఎనభై తొమ్మిది లక్షల రూపాయల ఖర్చుతో మదనపల్లి పట్టణంలో ఉన్న జిల్లా స్థాయి ఆసుపత్రిలో అనేక అభివృద్ధి పనులు చేపట్టింది. మదనపల్లి నియోజకవర్గంలో వివిధ పాఠశాలల అభివృద్ధికి మన ప్రభుత్వం ఖర్చు చేసిన వివరాలు. రహదారికి కేంద్ర ప్రభుత్వం నుంచి తగిన అనుమతులు సాధించి దాదాపు రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలతో విస్తరణ పనులు జరుగుతున్నాయి. పద్నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది అర్హులైన పేదలకు ఇల్లు మంజూరు చేయడం జరిగింది. మదనపల్లి రైల్వే స్టేషన్ ఆధునీకరణకు ఏడు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించారు. ఒక్కో రైతుకు ఒక లక్ష నలభై వేల రూపాయల లబ్ధిని చేకూరుస్తుంది. ప్రతి ఇంటికి త్రాగునీరు అందించే కార్యక్రమంలో భాగంగా రెండు వేల మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలతో వాటర్ గ్రిడ్ పనులు మొదలవుటకు టెండర్లు పూర్తయినాయి. నాలుగు అర్బన్ ప్రైమరీ సెంటర్లు నిర్మించడం జరిగింది. దీనికి ప్రభుత్వం మంజూరు చేసిన మొత్తం ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలు. ఇలా మదనపల్లి నియోజకవర్గ అభివృద్ధికి దాదాపు ఐదు వేల కోట్లు ఖర్చు చేసింది మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
ఇన్ని వర్క్స్, ఇన్ని వేల కోట్ల వర్క్స్ హెడ్ క్వార్టర్ స్టేట్ లో మీరు ఏదన్నా తీసుకోండి, ఏదన్నా ఏ హెడ్ క్వార్టర్ అన్నా కొత్తగా ఇచ్చిన హెడ్ క్వార్టర్ లేకపోతే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఇన్ని వేల కోట్ల నిధులు ఎక్కడైనా వచ్చాయని చెప్పి కూడా నేను నేను నన్ను విమర్శించిన వాళ్ళందరూ కూడా నేను అడుగుతాను. ఈ రోజు ఈ కిరణ్ కుమార్ రెడ్డి పైన గెలుపు మా నాన్నకు ప్రేమతో అంకితం చేస్తాను.